నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. అయితే మీకు మీకు తాళపత్ర నిధికి సంబంధించి విషయ సూచిక అని చెప్పి పోస్ట్లో పోస్ట్ చేశానండి నేను నా యొక్క ఛానల్లో, KML bhakthi ఛానల్లో. అయితే మీకు తాళపత్ర నిధికి సంబంధించి మహర్షులు మన కోసం దాచి ఉంచిన ప్రాచీన రహస్యాలు అనేవి దీనిలో నేను చెప్పబోతున్నాను. ఒక్కొక్కటిగా చూడండి. ఇక్కడ మనకు వచ్చేసి థర్టీ టూ పేజెస్ వరకు ఉందండి. ముప్పై మూడో పేజీ ఎంట్రన్స్లో తాళపత్రి నిధి. ఫస్ట్ వచ్చేసి దేవుని వద్ద కొబ్బరికాయను కొట్టేది ఎందుకు? సర్వదేవతలను పూజించే సమయాల్లోనూ యజ్ఞ హోమాదుల్లోనూ కొన్ని శుభకార్యాల్లోనూ కొబ్బరికాయను కొట్టడం తప్పనిసరి. కొబ్బరికాయ పైన పెంకు మన అహంకారానికి ప్రతీక. ఎప్పుడైతే కొబ్బరికాయను స్వామి ముందు కొడతామో మనం మన అహంకారాన్ని విడనాడుతున్నామని, లోపలున్న తెల్లని కొబ్బరిలా మన మనసును సంపూర్ణంగా స్వామి ముందు పరిచామని, తద్వారా నిర్మలమైన కొబ్బరి నీరులా తమ జీవితాలని ఉంచమని అర్థం. సృష్టి మొత్తంలో నీరున్న కాయ కొబ్బరికాయే. కొబ్బరికాయ అంటే మానవ శరీరం, బోండం పైనున్న చర్మం, మన చర్మం అండ్ సో ఆన్, పీచు మనలోని మాంసము, పెంకె ఎముక, కొబ్బరే ధాతువు, అందు అందులోని కొబ్బరి నీరు మన ప్రాణాధారం. ఇది థర్టీ ఫోర్ పేజ్ అండి. కాయపైనున్న మూడు కళ్ళు ఎడ, పింగళి, సుషుమ్న అనే నాడులు. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ పేజీ సంబంధించి మ్యాటర్ అండి. అయితే థర్టీ త్రీ థర్టీ ఫోర్ కూడా కొన్ని కంటిన్యూషన్ ఉన్నాయి, ఒకసారి చూడండి. రెండోది, విష్ణు సహస్రనామం చదవడానికి ముందు రుద్రశాప విమోచనం చదవాలా? విష్ణు సహస్రనామాన్ని మంత్రానుష్ఠానంగా చేయాలంటే రుద్రశాప విమోచనాన్ని గురువు నుంచి మంత్రోపాసన ద్వారా స్వీకరించాల్సిందే. పూజకు, పఠనంకు, పారాయణమునకు ఈ నియమం లేదు. మూడోదండి, వ్యాస మహర్షి సూక్తి, నిన్ను నీ వెరుంగుము అంటే నిన్ను నువ్వు తెలుసుకోమనండి. నాలుగో పాయింట్, గుడిలో ఎందుకు ప్రదర్శనలు చేస్తారు? ప్రదర్శనంలో ప్రా అనే అక్షరము పాపాలకి నాశనం, ద అనగా కోరికలు తీర్చమని, క్షి అన్న అక్షరం మరు జన్మలో మంచి జన్మ ఇవ్వమని, అన అనగా అజ్ఞానం పాలదోలి ఆత్మజ్ఞానం ఇవ్వమని. గుడిలో భగవంతుడి చుట్టూ తిరిగే ప్రదర్శనంలో ఇంత అర్థం ఉంది. పూర్వం ఆదిలో వినాయకుడు పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరిగి విశ్వానికి ప్రదర్శన చేసిన ఫలం పొందాడు. కాన భగవంతుని చుట్టూ చేసే ప్రదర్శన విశ్వ ప్రదర్శనం అవుతుంది, ఆత్మ ప్రదర్శన అవుతుంది. భగవంతుడా, నేను అన్ని వైపుల నుంచి నిన్నే అనుసరిస్తూ ధ్యానిస్తున్నానని అర్థం. భృగు మహర్షి సూక్తిని మనోవృత్తిని జయించుము. ఇది అండి మనకు వచ్చేసి ఫస్ట్ పేజీ ముప్పై మూడు ముప్పై నాలుగు దానికి ఉన్న కంటిన్యూషన్ పార్ట్.
మిగతాది తర్వాత అప్లోడ్ చేస్తానండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.